వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా వెంకటగిరి నియోజకవర్గానికి జగన్మోహన్ రెడ్డి గారు ఒక సంవత్సరం క్రితం నన్ను పంపించారు. అప్పటి పేరు సమన్వయకర్త. ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో ప్రజలందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేని గెలిపించి ఎమ్మెల్యేగా చేసి అసెంబ్లీకి పంపిస్తే ఆ వ్యక్తి ఎవరమ్మా తెలుసా? పోయినసారి మరి ఓటేసిన వాళ్ళు మరి గుర్తుపెట్టుకో ఉండరు. ఆయన్ని నెల్లూరు ఆయన, ఆత్మకూరు ఆయన, జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మీద, ఆయన తల్లిగారి మీద అనరాని మాటలు అన్నా కూడా ఒక పెద్ద రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి మన పార్టీలోకి వస్తానన్నప్పుడు తీసుకొని సీట్ ఇవ్వటం జరిగింది. ఇది నేదురుమల్లి కుటుంబం సీట్ అని ఇప్పుడే చెప్తా ఉన్నారు. మంచి పనులు చేసినా, ఊరికి మంచి చేసినా నేదురుమల్లి కుటుంబం చేసింది. పంతొమ్మిది వందల ఎనభైలో జనార్దన్ రెడ్డి గారు రావటం, ఎనభై మూడులో ఇక్కడ పోటీ చేశారు. అప్పుడు మీరు ఓటేసినందువల్ల ఎమ్మెల్యేగా అయి ముఖ్యమంత్రి అయ్యాడు. అమ్మగారు మీరు ఓటేసినందువల్ల ఎమ్మెల్యే మంత్రి అయ్యారు. మీ అందరికీ అమ్మ ఎక్కువ తెలిసినట్టుంది నాయనకన్నా. ఎలిమెంటరీ స్కూల్ ని హై స్కూల్ కూడా చేసిందంట అమ్మ, మన పిల్లలు ఇక్కడ చదవడానికి. ఇప్పుడు నాడు నేడు కింద అంతా మార్చారా?
జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా నాలుగు అడుగులు ముందరికి వేస్తున్నారు. మన పిల్లలు స్కూల్లో చదివితే స్కూల్ బాగుండాలి, అమ్మఒడి కింద పదిహేను వేలు ఇవ్వాలి. మాయ మాటలు చెప్పే చంద్రబాబు నాయుడు కూడా వచ్చి ఒక పిల్లోడికి కాదు నలుగురికి ఇస్తానంటున్నాడు. ఒకరికి ఇవ్వడానికి ఆయన మనసు రాల. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. మధ్యలో ఈ రామనారాయణ రెడ్డి లాంటి వాళ్ళు ఉంటారు. మాకు మంత్రి పదవి కావాలి. వచ్చిన మూడో నెల నేను వెంకటగిరి ప్రజలు నన్ను గెలిపించారు, వాళ్ళకి మంచి పనులు నాలుగు మంచి పనులు చేయాలని అనుకోకుండా నాకు మంత్రి పదవి కావాలి, ఇవ్వకపోతే ప్రభుత్వం మీద ఎదురుదాడి మాటలు అంటాం. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, వెంకటగిరి నియోజకవర్గ ప్రజలు అభివృద్ధికి నోచుకోలే. జగన్మోహన్ రెడ్డి గారు చూశారు, పిలిచి మాట్లాడారు ఎమ్మెల్యేతో. ప్రతిదానికి ఇది చేస్తే నాకేంటి, ఇది చేస్తే నాకేంటి. నాడు నేడు జగన్మోహన్ రెడ్డి నేరుగా పంపించిన నిధులు ఒక ఎమ్మెల్యేగా మనకు అవసరాలు ఏమున్నాయని నియోజకవర్గంలో గుర్తించి ఊర్లో ఇబ్బందులు కనుక్కొని రోడ్లు సరిగా లేవా, సైడ్ డ్రైన్స్ లేవా, నీళ్ల ఇబ్బంది ఉందా, ఇవన్నీ పోరాడి ప్రభుత్వంతో నిధులు తీసుకొచ్చి డెవలప్ చేయాలి. అలాంటిది ఏం లేకుండా సొంత ప్రయోజనాల కోసం ఆ రోజు నుంచి జరుగుతున్న పనులు. మన డక్కిలి మండలంలో ఆల్తూరుపాడు ప్రాజెక్టు శాంక్షన్ అయితే జరగనీయకుండా చేశాడు. నాలుగు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ఒక తట్ట మట్టి కూడా ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు అంటారు ఆల్తూరుపాడు ప్రాజెక్టు చేయలేదు అని. చేయలేదు. ఎవరి వల్ల? ఆనం వల్ల. గెలుపొందాడు, కానీ తెలుగుదేశంతో కుమ్మక్కయ్యాడు. ఈరోజు స్పష్టంగా అర్థమవుతుంది కదా, పోయి అక్కడే కూర్చో ఉన్నాడు. వెంకటగిరి ప్రజల్ని వెంకటగిరి నాయకుల ద్వారా ఇంకా ఎలా మోసం చేయాలా, ఎలా మభ్య పెట్టాలా, ఎలా మాయ మాటలు చెప్పాలి అని ఒకే ఒక లక్ష్యంతో నిన్న మీటింగ్ ఒకటి పెట్టాడు.
నాయకుల్ని తెలుగుదేశంలో చేర్పిస్తాడంట, మళ్ళీ మీకు మోసం చేయాలంట. అంటే ఇక్కడి నుంచి జగన్మోహన్ రెడ్డి పంపించేసిన ఒక సంవత్సరం క్రితం ప్రజలకు ఏమి జరగటం లేదు, వెంకటగిరి ప్రజలకు ఏమి జరగటం లేదు, నేదురుమల్లి కుటుంబం.